ఈ స్వీట్ పేరు ఏంటంటే పనసతొనల హల్వా అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పనస తొనల హల్వా అన్నమాట తయారు చేసేది. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గింజల నుంచి తొనలు వేరు చేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. యాలకులు వేసేది మిస్ చేశాను, సారీ. మెత్తగా అయ్యే వరకు కొంచెం వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని సిమ్లోనే ఉంచి నెమ్మదిగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించుకుని లాస్ట్లో మనం పైన డెకరేషన్ చేసుకోవచ్చు. కానీ అవి అందుబాటులో లేక నేను అవేమీ వేయలేదు ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత మనం స్వీట్ తినేదాన్ని బట్టి తగినంత బెల్లం వేసుకోవాలి. ఇంకా అది సిమ్లోనే ఉంచుకుని మంచిగా మగ్గే వరకు అలా తిప్పుకుంటూనే ఉండాలి. కింద గోల్డ్ కలర్ రావాలన్నమాట, అడుగు అంతా గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా తిప్పుకుంటూ ఉండాలి. మనం ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇది ఎక్కువ టైం ఏం పట్టదు, ఒక 20 మినిట్స్లో లోపే అయిపోతుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. బెల్లం కూడా కరిగిపోయింది, పాకం కూడా వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. అలా కొంచెం కలర్ మారి దగ్గరకు వచ్చే వరకు అలా సిమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. నేను వీడియో ఆన్ చేసి ఉంచానని మా వాడు వచ్చి కొబ్బరి పొడి వేసేసాడు, అది స్కిప్ అయిపోయిందనమాట. మీకు క్యాప్చర్ చేయలేకపోయాను. ఇలా దగ్గరకు వచ్చాక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి స్వీట్ తయారైపోయింది. ప్లేట్లో వేసుకునే ముందు నెయ్యి అప్లై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మర్చిపోయాను, మీరైతే అప్లై చేసుకోండి. ఇంకా దీనిలో జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేసుకుంటే సూపర్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కొత్త వెరైటీ కనిపెట్టాము ఫ్రెండ్స్. ఇది నేను చేశాను, తయారు చేశాను ఇప్పుడే. మీకు అది ప్రొసీజర్ మొత్తం A to Z మొత్తం వచ్చేసిద్ది వీడియో. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ స్వీట్ పేరు ఏంటంటే పనసతొనల హల్వా అన్నమాట. మా షీరు ఇది ఎప్పుడెప్పుడు పెట్టేస్తానా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తుంది.
చీర తిను.
దా చీరమ్మ కాలుతుందేమరా.
ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. అవి అందుబాటులో లేవు ఫ్రెండ్స్, అందుకే ఇలా చేశాను.
నేను సాఫ్ట్గా ఉంది.
బాగుంది.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.